విదర్భ రాజకుమారి రుక్మిణి శ్రీకృష్ణుడి గురించి విని అతని గొప్పతనం మరియు దైవిక గుణాల పట్ల ఆకర్షితురాలై అతన్ని ప్రేమిస్తుంది. కానీ ఆమె సోదరుడు రుక్మి కృష్ణుడిని ఇష్టపడక ఆమె వివాహాన్ని శిశుపాలుడితో ఖరారు చేస్తాడు.
This is Shishupala, a worthy match for our princess. The alliance will strengthen our kingdom.
Rukmini తన హృదయంలో కృష్ణుడినే భర్తగా కోరుకుంటూ అతనికి రహస్యంగా ఒక సందేశం పంపుతుంది. ఆమె తన ప్రేమను వ్యక్తం చేస్తూ కృష్ణుడిని తనను అపహరించమని కోరుతుంది. కృష్ణుడు రుక్మిణి సందేశాన్ని స్వీకరించి తన సోదరుడు బలరాముడితో కలిసి విదర్భ రాజ్యానికి వెళ్తాడు. రుక్మిణి వివాహానికి ముందు ఆచారంగా దేవాలయంలో అంబికాదేవిని పూజించడానికి వెళ్తుంది. ఆ క్షణంలో కృష్ణుడు తన రథంతో అక్కడికి చేరుకుంటాడు. రుక్మిణి ఆలయం నుండి బయటికి వచ్చిన వెంటనే కృష్ణుడు ఆమెను రథంపైకి ఎక్కించుకొని అత్యంత వేగంగా ద్వారక వైపు పయనిస్తాడు. ఈ సమయంలో రుక్మి మరియు శిశుపాలుడి సైన్యం కృష్ణుడిని వెంబడిస్తారు. కానీ కృష్ణుడు మరియు బలరాముడు వారిని సమర్థవంతంగా ఎదిరించి రుక్మిణిని సురక్షితంగా ద్వారకకు తీసుకెళ్తారు. అక్కడ వారు గాంధర్వ వివాహ విధానంలో ఒకరినొకరు వివాహం చేసుకుంటారు.
మంగళం భగవాన్.
ఈ వీడియోని నేను Google Veo three Gemini A I యొక్క ఫీచర్ ద్వారా తయారు చేశాను. ఈ వీడియో ఫ్రీ ట్రయల్ మనం ఎలా పొందాలో నేను ఒక వీడియో చేశాను. దానిలో వీడియోస్ ఎలా జనరేట్ చేయాలో కూడా దానిలో చెప్పాను. ఒకసారి ఆ వీడియో నా ఛానల్లో ఉంటుంది, మీరు వెళ్ళి చూడండి. తర్వాత ఈ వీడియో చేయడానికి నేను నాకు ఎనిమిది రోజులు పట్టింది. అంటే పూర్తిగా కాదు, డైలీ ఒక మూడు నిమిషాలు నేను టైం కేటాయించాను. ఎందుకంటే ఈ వియో త్రీలో రోజుకి ఒక వీడియోని కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే తయారు చేయవచ్చు. అలా రోజుకి మూడు వీడియోలు మాత్రమే జనరేట్ చేయవచ్చు. ఆ వీడియోస్ని అన్నిటినీ తయారు చేయడానికి నాకు ఎయిట్ డేస్ పట్టింది. ఆ వీడియోస్ని అన్నీ కలిపి ఈ వీడియోని రెడీ చేయడం జరిగింది. వీడియో చాలా క్వాలిటీగా వచ్చింది. దీనిలో మీరే ఇప్పుడు చూశారు కదా. దీనిలో కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు, అవి నార్మలే. మళ్ళీ వాటిని జనరేట్ చేయాలని చూస్తే నాకు చాలా టైం పడుతుంది. అందుకే నేను పూర్తి క్లారిటీ అంటే పూర్తిగా ఓవర్గా దాన్ని పూర్తి డీటెయిల్స్తో అయితే నేను జనరేట్ చేయలేదు, ఏదో నార్మల్గా జనరేట్ చేశాను. అయినా కూడా వీడియో బాగానే వచ్చింది.